తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. కూడి వచ్చిన సహోదరి సహోదరులకు ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. లేవీయకాండము 25వ అధ్యాయాన్ని మనము ఈరోజు పరిశీలన చేస్తూ ఉన్నాం. 25వ అధ్యాయాన్ని రెండు భాగాలుగా చూసినట్లయితే 1 నుంచి 7 వచనాలు విశ్రాంతి సంవత్సరం గురించి. అంటే మనం ఇప్పటిదాకా విశ్రాంతి దినం అంటే ఏంటో చూసాం, కానీ ఈ అధ్యాయంలో విశ్రాంతి సంవత్సరము దాని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. తదుపరి 25వ అధ్యాయము 8 నుంచి 55 దాకా చూస్తూ ఉన్నప్పుడు 50వ సంవత్సరము లేదా మహోత్సవ సంవత్సరము గురించి చూస్తూ ఉన్నాడు, తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరులారా, ఈ యొక్క అధ్యాయం అంతా కూడా ఈ సంవత్సరములు దానిలో ఉన్న పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. కొంత వివరణలోకి వెళదాం. భూమి యొక్క సబ్బాతు అంటే భూమి యొక్క విశ్రాంతి దినము అంటే ప్రతి 7వ సంవత్సరము భూమి విత్తడము, కత్తిరించడము లేదా కోత కోయడము చేయకూడదు. దానికి విశ్రాంతి తీసుకోవాలి. ఇది యెహోవాకు విశ్రాంతి దినముగా ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని ఏర్పాటు వారు పాటిస్తే 6వ సంవత్సరం పంట 3 సంవత్సరాలకి సరిపోతుందని వాగ్దానం కూడా తెలియజేయబడింది. కాబట్టి ప్రియ సహోదరులారా, ఎవరైతే దేవుని వాక్యమునకు లోబడి మరి 7వ సంవత్సరమున వాళ్ళు దానికి విశ్రాంతి ఇస్తారో అక్కడ 3వ వచనంలో తెలియజేస్తూ ఉన్నాడు. 6 సంవత్సరములు నీ చేను విత్తవలెను, 6వ సంవత్సరములు 6 సంవత్సరములు నీ ఫలవృక్షములతో బంధించి దాని ఫలములను కూర్చుకొనవచ్చు. అంటే 6 సంవత్సరములు సమృద్ధిగా నువ్వు ఏ పనైనా చేసుకో, కానీ 7వ సంవత్సరం మాత్రము నువ్వు దాన్ని విశ్రాంతి కాలముగా దేవుడు తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తదుపరి మనం చూసినట్లయితే 8 నుంచి 55 దాకా జూబ్లీ ఇయర్ లేదా 50వ సంవత్సరము అని చూస్తూ ఉన్నాం. దీనిలో కొన్ని విషయాలను తెలియజేస్తూ ఉన్నాడు. ఏంటి ఆ కొన్ని విషయాలు అంటే మనం చూస్తూ ఉన్నప్పుడు భూమి పునరుద్ధరణ.
అంటే లీజుకు తీసుకున్న లేదా తాకట్టు పెట్టిన భూమి దాని అసలు కుటుంబ యజమానులకు తిరిగి ఇవ్వబడింది. ఎందుకంటే భూమి దేవునిది, శాశ్వతంగా వారిది కాదు కాబట్టి. కాబట్టి దేవుడైన యెహోవా ఇంతకు ముందేమో భూమి మీద ఉన్న పంట గురించి వివరణ తెలియజేశారు. ఇప్పుడేమో ఎవరైనా వారి యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి భూమిని తాకట్టు పెట్టినా లీజుకి ఇచ్చినా తిరిగి 50వ సంవత్సరం వాళ్ళకి ఇచ్చేయాలి అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. తర్వాత ఇశ్రాయేలులకు స్వేచ్ఛ, బానిస కార్మికులకు మరియు విశ్వాసులకు విడుదల చేయబడి వారి కుటుంబాలకు తిరిగి వచ్చారు. అంటే ఇప్పటిదాకా భూముల గురించి చెప్పిన దేవుడు ఇప్పుడు మనుషుల దగ్గరకు వచ్చాడు. మనుషులకి కూడా, అంటే పనులు చేసే వారికి కూడా, బానిసలుగా ఉన్న వారికి కూడా, కార్మికులకు కూడా విడుదల ఇవ్వడం అనేది చూస్తూ ఉన్నాం. తర్వాత బంధువు విమోచకుడు. ఈ బంధువు విమోచకుడు అంటే కుటుంబ సభ్యులు విమోచకులు. భూమిని తిరిగి కొనుగోలు చేసుకోవడానికి లేదా బంధువులను బానిసత్వం నుండి విడిపించడానికి నిబంధనలు, కుటుంబ సంబంధాలు మరియు ఆస్తి కుటుంబంలోనే ఉండేలా చూసుకోవడం. కాబట్టి ఇది మనకు బాగా అర్థం కావాలి అంటే రూతు విషయంలో సమీప బంధువుని ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే యూదా తన యొక్క తామారు, తన కోడలుగా ఉన్న తామారు విషయంలో మరి తన కొడుకులు తామారు విషయంలో సమీప బంధువుగా ముందుకు తీసుకువెళ్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియ సహోదరులారా, భూమి విషయంలో కానీ మనుషుల విషయంలో కానీ బంధువులు ఎలాగ ఉండాలి అనేది కూడా ఇక్కడ నేర్చుకోవాలి. తర్వాత విదేశీ బానిసలకు నియమాలు. ఇస్రాయేలీలు చుట్టుపక్కల దేశాలలో నుండి బానిసలను సొంతం చేసుకోగలిగారు, కానీ వారితో నిర్దాక్షిణ్యంగా వ్యవహరించకూడదు, వారిని విడుదల చేయాలి. బానిసలుగా వచ్చిన వాళ్ళు తిరిగి బానిసలు చేసుకునే పరిస్థితి వస్తే వారు వారి విషయంలో నిర్దాక్షిణ్యంగా ఉండకూడదని దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. దీంట్లో ప్రధాన సూత్రాలు ఏమిటి అంటే, ప్రాముఖ్యత అయినది దేవునిపై నమ్మకం ఉంచాలి. దేవుడు అంతులేని శ్రమను కాకుండా మానవ ప్రయత్నాన్ని మాత్రమే కాకుండా విజయాన్ని నియంత్రిస్తాడని మనం నమ్మాలి. అంటే 6 సంవత్సరాలు పంట వేసిన తర్వాత 7వ సంవత్సరం పంట వేయకపోతే ఎలా బ్రతుకుతాం అని భయపడకుండా మనం దేవుని ఎడల నమ్మకాన్ని ఉంచగలిగినట్లయితే దేవుడు దీవిస్తాడు. తర్వాత సామాజిక న్యాయం, తీవ్రమైన సంపాదన అసమానత, శాశ్వత పేదరికానికి నివారించడానికి ప్రతి ఒక్కరూ భూమి మరియు స్వేచ్ఛలో వాటా ఉండేలా చూశారు. అంటే దేవుడు యొక్క నియమాలు ఎవరూ అన్యాయం కాకుండా, ఏ కుటుంబము నాశనము కాకుండా తీసుకుంటూ తెలియజేస్తున్న విషయాలను చూస్తూ ఉన్నాం. తర్వాత ఆధ్యాత్మిక సూచన. ఇది ఒక రకమైన ఆధ్యాత్మిక విముక్తి గురించి పరిగణించబడుతుంది. వ్యక్తులను భూములను ఎలాగ విశ్రాంతి ఇమ్మన్నాడో, ఇది ప్రజల పాప బానిసత్వము నుంచి విమోచించి దేవునికి పునరుద్ధరించే క్రీస్తు పనిని సూచిస్తూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరులారా, ఇప్పటిదాకా మనము ఈ అధ్యాయంలో అవుట్లైన్స్, వాటి గురించిన వివరణలు, వాటిలో ప్రధాన పాత్ర పోషించే విషయాలను మనమైతే నేర్చుకున్నాం. దీనిలో కొన్ని లోతైన విషయాలను చర్చించుకుని మనం ముందుకు వెళదాం. సబ్బాతు సంవత్సరం అంటే విశ్రాంతి సంవత్సరము. ప్రతి 7వ సంవత్సరము భూమికి విశ్రాంతి, విత్తడం కోయడం ఆపాలి, దేవుని మీద ఆధారపడడం నేర్పే సంవత్సరం. అంటే ఆ సంవత్సరం మనం దేవుని మీద ఆధారపడడానికి ప్రయత్నం చేయాలి. అది ప్రతిసారి మనం దేవుని మీద ఆధారపడే విధముగా మనకు నేర్పిస్తూ ఉంది. అంటే 1 నుంచి 7 వచనాల్లో మనం నేర్చుకోవాల్సిన బోధ ఏమిటి అంటే, మన జీవితం కూడా ఎప్పుడెప్పుడు విశ్రాంతి అవసరం, దేవుడు మన సరఫరాదారు, దేవుడు మన జీవితాలకు కావాల్సినవి ఇస్తాడనే నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి. ఈ లేవీయకాండము 8 నుంచి 17 చూస్తున్నప్పుడు జూబ్లీ ఇయర్ 50వ సంవత్సరము, అప్పులు రద్దు చేయాలి, బానిసలకు విడుదల ఉన్నది, భూమి అసలైన యజమానులకు తిరిగి ఇవ్వబడుతుంది. దీనిలో బోధ ఏమిటి అంటే, దేవుడు విడుదల చేస్తాడు, బంధనాలు శాశ్వతం కాదు అనేది నేర్చుకోవాలి.
8 నుంచి 24, 18 నుంచి 24 దాకా చూస్తున్నప్పుడు చాలా మంది ఈ భూమి మీద అది కొనుగోలు చేయాలి, ఇది కొనుగోలు చేయాలి, శాశ్వతం అనుకుంటాం. కానీ ఇక్కడ దేవుడు తెలియజేస్తుంది ఏంటంటే భూమి దేవునిదే, అంటే భూమి నాదే అని ప్రభువు చెప్తూ ఉన్నాడు, అంటే దేవుడు చెప్తూ ఉన్నాడు. దీనిలో బోధ ఏమిటి అంటే మనది అనుకున్నది కూడా దేవునిదే, మనం నిర్వాహకులం మాత్రమే. తర్వాత 25 నుంచి 38 దాకా చూస్తున్నప్పుడు పేదల పట్ల దయ, అంటే పేదవాడికి సహాయం చేయాలి, వడ్డీ తీసుకోకూడదు, సహోదరుడిని దోపిడీ చేయకూడదు. ఇక్కడ తెలియజేస్తుందంటే పేదవారి పట్ల మనం ఎలాగ వ్యవహరించాలి, మనము ఇతరుల పట్ల అన్యాయంగా దోపిడీదారులుగా మనం జీవించకూడదు అని తెలియజేస్తూ ఉన్నారు. దీంట్లో బోధ ఏమిటి అంటే ఆరాధన is equal Prema plus న్యాయం. కాబట్టి మనము ఎందుకు పేదవారి పట్ల ప్రేమ చూపించాలి, న్యాయంగా వ్యవహరించాలి అంటే మనం దేవుని కుమారులము కాబట్టి. తర్వాత బానిసల విడుదల 39 నుంచి 55 దాకా చూస్తున్నప్పుడు ఇశ్రాయేలీలు బానిసలు కాదు, వారు దేవుని సేవకులు. జూబ్లీలో 50 సంవత్సరం పూర్తిగా విడుదల. దీనిలో బోధ ఏమిటి అంటే దేవునిలో మనము స్వేచ్ఛ కలిగిన పిల్లలము, బంధితులము కాదు. అంటే దేవుడు మనకి స్వేచ్ఛ ఇచ్చాడు కాబట్టి దానిని చూపిస్తూ ఉంది. అయితే ప్రియ సహోదరులారా, మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క పోటీ ప్రపంచంలో, ఈ ప్రపంచ పోటీ ఒత్తిడి, అప్పులు, బంధనాలు నిండిపోయి ఉంది. ఆ రోజు సమాజమే కాదు, ఈ రోజు సమాజంలో కూడా నాకు ఒత్తిడి లేదు, నాకు అప్పులు లేవు, నాకు ఇరుకులు ఇబ్బందులు లేవు అన్న వాళ్ళు ఎవరు లేరు. సమాజం అంతా కూడా లేదా ప్రపంచం అంతా కూడా వాటితోనే నిండిపోయిన పరిస్థితి. కానీ 25వ అధ్యాయము అద్భుతమైన సందేశం ఇస్తూ ఉంది. ఏమిటి అంటే విశ్రాంతి ఉంది ఇక్కడ, విడుదల ఉంది ఇక్కడ, మరలా ప్రారంభం ఉంది ఇక్కడ. కాబట్టి దేవుని యందు ఎవరైతే నమ్మిక ఉంచారో, దేవునికి ఎవరైతే హృదయాలను ఇస్తారో, ఖచ్చితంగా భూములకి విశ్రాంతి ఇచ్చిన దేవుడు, భూములను విడుదల చేసిన దేవుడు, మరలా వాటిని ప్రారంభించమన్న దేవుడు మన జీవితాలకి కూడా విశ్రాంతి ఇవ్వగలడు, విడుదలను ఇవ్వగలడు, మళ్ళీ మన జీవితాలను పునరావృతము చేయగలడు. కాబట్టి ప్రియ సహోదరులారా, మనం ఈరోజు నేర్చుకోవాల్సిన అంశాలు ఏమిటి అంటే, ప్రతి 7 సంవత్సరము భూమి విశ్రాంతి, మనుషులు పని చేయకూడదు, దేవుని సరఫరా చేస్తాడని హామీ.
అంటే మనిషి సహజ స్వభావం ఏంటంటే నేను కష్టపడితేనే జీవితం నడుస్తుంది, కానీ దేవుడు చెప్తున్నాడు నన్ను నమ్ము. ఈరోజు చాలా మంది నా కష్టం చేత, నా బలం చేత, నా కృషి చేత అంటూ ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే దేవుని నమ్ము, దేవుడే నిన్ను దీవిస్తాడు. కాబట్టి అందుకే ఆత్మీయ విశ్రాంతి కూడా మనకు చాలా అవసరమై ఉన్నది. అందుకే చెప్తూ ఉంటాడు, శ్రమపడి భారంతో ఉన్న వారందరూ నా యొద్దకు రావాలి, నేనే వారికి విశ్రాంతి కలగజేస్తాను అని తెలియజేశాడు. కాబట్టి కింద విషయాన ఇవన్నీ మనం చూస్తున్న తర్వాత యేసుక్రీస్తుతో దీనిని ఎలా పోల్చి చూడవచ్చు అంటే, 50వ సంవత్సరము అంటే కృప యొక్క కాలము. ఆ కృప యొక్క కాలములో అప్పులు రద్దు, బానిసల విడుదల, భూమి దేవునిదే అని మనం గ్రహించాలి. గ్రహించిన తరువాత ఇది యేసుక్రీస్తుతో మనము పోల్చి చూస్తున్నప్పుడు కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి. దానిని వివరించి నేను యొక్క అధ్యయనాన్ని ముగిస్తాను. ఎలా అంటే జూబ్లీ అంటే సబ్బాతు సంవత్సరం గురించి భూమికి విశ్రాంతి. ఎలాగా భూమికి విశ్రాంతి దేవుడు ఏమన్నాడో 7వ సంవత్సరము క్రీస్తు దగ్గరికి వచ్చిన వారందరికీ కూడా దేవుడు విశ్రాంతి, క్రీస్తు ప్రభు వారు విశ్రాంతి ఇస్తాడు. మత్తయి సువార్త 11:28. మనుషులు పని చేయకుండా దేవునిపై ఆధారపడాలని తెలియజేస్తూ ఉన్నాడు. అవును, మనం కృపచేతనే రక్షింపబడ్డాం కానీ మన కష్టము చేత, మన బలము చేత, మన ఆస్తిపాస్తుల చేత కాదు. ఎఫెసీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8-9 వచనాలు చూస్తున్నప్పుడు క్రీస్తు కృపచేతనే మనం రక్షింపబడ్డాము, మన కష్టము చేత కాదు. తర్వాత 50వ సంవత్సరం, అవును, యేసు కృపాకాలాన్ని ప్రకటించాడు. లూకా సువార్త 4వ అధ్యాయం 18 నుంచి 19 వచనాలు చూస్తూ ఉన్నప్పుడు క్రీస్తు ప్రభు వారు ఆయన కృపాకాలాన్ని ఎలా ప్రకటించాడో మనం చూస్తూ ఉంటాం. అప్పులు రద్దు. అలాగే యేసు క్రీస్తులు కూడా మనకి పాపము అనే ఈ అప్పు తీర్చబడింది. కొలసీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం. బానిసలకు విడుదల. అవును, యేసుక్రీస్తు కూడా పాప బంధనాల నుండి మనల్ని విమోచించాడు. భూమి అసలైన యజమాని దేవుడే, భూమికి అసలైన యజమాని దేవుడే అని ఎలాగ మనం గ్రహించామో మన జీవితము కూడా యేసుదే, మన జీవితము యొక్క యజమాని కూడా యేసే. అందుకే సంఘానికి శిరస్సు కూడా ఎవరంటామంటే క్రీస్తే. చాలా మంది ఏమనుకుంటారంటే ఈ చర్చ్ బిల్డింగ్ నాది, ఈ కుర్చీలు నాది, ఈ ఫ్యాన్ నాది, నేను కట్టిస్తేనే వచ్చింది, ఇది నాది అని అనుకుంటాం. కాదు, భూమి మీద ప్రతిదీ కూడా యేసుదే.
తర్వాత భూమి తిరిగి యజమానికి ఇవ్వబడినట్లుగా మనము కూడా దేవునితో సమాధానంలోనికి తిరిగి రావడం. కాబట్టి మన జీవితంలో కూడా మనం క్రీస్తుని తెలుసుకుని సమాధానకరమైన స్థితిలోకి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. తర్వాత పేదల పట్ల దయ. అవును, యేసు బలహీనుల పక్షాన ఎలాగ నిలిచాడో మనకు కనపడుతూ ఉంటుంది. సహోదరులను దోపిడీ చేయకూడదు. అందుకే యేసుక్రీస్తు వారు ఏం చెప్పారంటే, మీరు ఒకరిని ఒకరు ప్రేమించుకోండి అని తెలియజేశాడు. ఇశ్రాయేలులు దేవుని సేవకులు. అవును, క్రైస్తవులు కూడా దేవుని పిల్లలమే మనందరము. రోమీయులు రాసిన పత్రిక 8:15. శాశ్వత బానిసత్వం లేదు క్రీస్తు, కాబట్టి క్రీస్తులో మనకు స్వేచ్ఛ అనేది ఇవ్వబడింది. కాబట్టి ప్రియ సహోదరులారా, ఈ యొక్క అధ్యాయంలో జూబ్లీ అనగా యేసుక్రీస్తు విశ్రాంతిలో కృప కనపడుతుంది, విడుదలలో విమోచన కనపడుతుంది. కాబట్టి యేసులో కృప విమోచనలు కలిగి ఉన్నాయి. దానికి సాదృశ్యంగా ఇవి మనకు కనపడుతున్నాయి. కాబట్టి నీకు ఇంకా ఏ అప్పులో ఉన్నావో, అంటే పాపము, భయము, గాయము ఉన్నావా, భయపడవద్దు. యేసు స్వీకరించు. యేసే నీకు కృప చూపించగలడు, నిన్ను విమోచన చేయగలడు. కాబట్టి ప్రియ సహోదరులారా, నీ జీవితంలో దేవునికి మహిమార్థకరంగా ఉపయోగిస్తున్నావా, లేదా నీ సౌకర్యాల కొరకు ఉపయోగిస్తున్నావా ఆలోచన చేయి. అలా ఆలోచన చేసినట్లయితే నీ జీవితాన్ని ఇక్కడ 25వ అధ్యాయంలో పంటని, భూమిని, బీదలను దీవించిన దేవుడు నిన్ను కూడా ఆయన మీద ఆధారపడితే దీవిస్తాడని తెలియజేస్తూ మనందరినీ దేవుడు దీవించాలని కోరుకుంటూ, మరి ఇంతవరకు ఎంతో ఓపికగా విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ, మీరు మరలా ఇళ్ళకి వెళ్ళి చదివినట్లయితే మరింత వివరణగా అది అర్థమవుతుందని కూడా చూపిస్తూ వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.